దగ్గరికి వచ్చి తలంబ్రాలు సమర్పించి అక్షంతలు వేసి నమస్కారం చేసుకొని వెళ్ళిపోగానే మనం ఓడిబియ్యం పోసేటువంటి కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం.
కీర్తిం ప్రజాం దదో భాగధేయేనైనైనం ప్రణయతి. బ్రాహ్మణానువేద ఉద్ధరేత్. బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి. యావతి పురుషస్యేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సుఖా సుఖా సంతు పరిపూర్ణాయుష్యాభివృద్ధిరస్తు.
కావేటి రంగా గోవింద
జయ నారాయణ గోవింద
హరి నారాయణ జయ నారాయణ
హరి నారాయణ జయ నారాయణ
నారాయణ శ్రీ వెంకట జయ నారాయణ గోవింద
లక్ష్మీ నారసింహస్వామి గోవింద
హరి నారాయణ జయ నారాయణ నారాయణ గోవింద
నారాయణ గోవింద
జయ నారాయణ గోవింద.
వైభవంగా ఈనాడు కళ్యాణం జరిపిస్తున్న మా పూజారులందరికీ కూడా పేరు పేరున అధికారులకు, నా వెంటనే వచ్చిన ఎంతోమంది ముఖ్య నాయకులు అందరికీ హృదయపూర్వక నమస్కారం. మనం ఎంత కష్టపడ్డా మానవులం ఏం చేసినా ఆ భగవంతుడి దయ ఉండాలి. మనం హిందువుగా పుట్టినందుకు గర్వించుకుంటూ అన్ని మతాల వాళ్ళని కూడా మనం గౌరవించుకుంటూ మన ధర్మాన్ని మనం కాపాడుకునే దాంట్లో ముందుండాల్సిన అవసరం ఉన్నది. మరి నేను కూడా ఒక హిందువుగా ఉన్నందుకు ఈరోజు మీ అందరి సహకారం వల్ల భగవంతుడి దయతోటి శాసనసభ్యుడిగా గెలిచి మరి ఆలయానికి సీసీ రోడ్డు మంజూరు చేసేటి వచ్చేటప్పుడు మట్టి రోడ్డు మీద తీసుకొస్తారు. మరి ఏం రావడం మట్టి రోడ్డు మీద తీసుకొస్తారు, నేను సీసీ రోడ్డు పెట్టా కదా అన్న. అంటే తర్వాత మీరు ఈశాన్యం ఉండాలి కదా అని చెప్పి ఇటుకలు వేస్తారు సార్ అని ఇప్పుడు శేఖర్ ప్రత్యేకంగా చెప్పాలని నాకు మైక్ ఇచ్చాడు. అట్లనే మండలం వాళ్ళకి చాలా మంది కూడా జగిత్యాల పోవాలంటే భూపత్పూర్ మీదకే దగ్గర. ఇప్పుడు చాలా మంది అడుగురు భూపత్పూర్ వీరాపూర్ అయితే మేమందరం అలకా పోవచ్చు అని చెప్పి. అంటే దానికి కొంచెం నిధులు కష్టం ఉండేది, కానీ చెరువుది కొద్దిగా అలకటి పని అనిపించింది. ఉన్నాడు చాలా మంది కొట్టారు, సరే ఇట్లయితే నడదన్నాడు తూము పెట్టించింది. అట్లనే ఈ రోడ్డు కూడా చేయించిన, ఇగో మా అక్క కూడా ఉన్నది ఇక్కడ. సో ఈ రోడ్డు కూడా బ్రహ్మాండంగా పని జరుగుతుంది. ఒకవైపు ప్రజల అండ, భగవంతుని ఆశీస్సులతోటి మనం హిందూ ధర్మంలో ఉట్టి సర్వేజన సుఖినోభవంతే కాదు, సమస్త లోక సుఖినోభవంతి అంటారు. అంటే లోకంలో ఉన్న అన్ని జీవాలు కావచ్చు, పశు పక్షాదులు, చెట్లు, మనుషులు, అన్ని జీవాలు బాగుండాలని కోరుకునే ధర్మం హిందూ ధర్మం. అలాంటి హిందూ ధర్మంలో పుట్టిన నేను హిందువుగా ఉన్నందుకు గర్వించుకుంటూ ఈనాడు ఒక గొప్ప భగవత్ కార్యక్రమాన్ని ఈనాడు నిర్వహించుకున్న సందర్భంలో పలుసార్లు చాలాసార్లు వచ్చినా ఇవాళ కూడా మళ్ళీ రావడం జరిగింది. సందర్భంగా నన్ను ఆహ్వానించి స్వాగతించిన గ్రామ పెద్దలకు, ఇక్కడికి వచ్చిన భక్తులకు, పూజారులకు, మండల నాయకులకు అందరూ కూడా మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.